ఇలా జీవించి చూడు సాంఘిక కవిత. సత్యమార్గంలో నడిచి చూడు, హిమాలయ పర్వతం అధిరోహించిన అనుభూతి. నీకు నచ్చిన పనిచేసి చూడు, ఇంద్రలోకంలో ఉన్న ఆనందం. చుట్టూ జనం వింతగా చూడవచ్చు, పాపం పిచ్చిమారాజు అనవచ్చు. సత్యకాలపు సత్తయ్యగా పాతకాలపు పిచ్చయ్యగా జమకట్టవచ్చు. నిజాయితీగా బ్రతికి చూడు, నీ బలం ఎవ్వరికీ తీసిపోదు. నిటారుగా నిలబడి చూడు, శిఖరాగ్రాన ఉన్న అనుభవం. తలవంచక సాగిపో, చిరునవ్వు మర్చిపోకనే. గౌరవం ఎదురొస్తుంది, లోకం తలవంచి నమస్కరిస్తుంది. నీ వెనుక నవ్వినా కళ్ళతో వెక్కిరించినా ఒక్క నవ్వు చిందించి సాగిపో, కాకుల రథ సంగీతంలా వినిపిస్తుంది. నీ బ్రతుకు నీది, నీ కడుపు నీది, నీకున్నది తిను, నీ ఉన్నదే స్వర్గం. నవ్విన నాపచేను పండినా, నడిచి నడిచి నడుం వంగినా, ప్రపంచం ఎటు తిరిగినా నీ మార్గంలో నీవు సాగిపో, నీకు నీవే రాజు. Thanks for watching.